మన జాతకరీత్యా మన శరీరంలో నవగ్రహాలు ఏ ఏ భాగంలో ఉన్నాయో చూద్దాం. సూర్యుడు సహస్రార చక్రం అనుకున్నాం కదా, తల, మెదడు, కంటి చూపు, ఎముకల బలానికి సంబంధించింది సూర్యుడు. చంద్రుడు ఎడమ కన్ను, రక్త ప్రసరణ, హృదయము, మనస్సుకు సంబంధించింది జాతకరీత్యా. కుజుడు రక్తము, కుడి చెవి, కండరాలు, జీర్ణక్రియ, ఉత్సాహానికి సంబంధించినవాడు. కుజుడు మార్స్, రక్తము, కుడి చెవి, కండరాలు, జీర్ణక్రియ, ఉత్సాహం. బుధుడు మెర్క్యూరీ, చర్మము, నాడీ వ్యవస్థ, ఊపిరితిత్తులు, నాలుక. గురు జూపిటర్ కాలేయము, క్రొవ్వు, జీర్ణక్రియ, పిత్తరసము, శరీర విస్తృతికి సంబంధించింది. శుక్రుడు మన యూట్రస్ దగ్గర ఉండేది, వీర్యము, రజోస్రావము, చర్మము, కాంతికి సంబంధించినవాడు. ఏడవది శని, ఎముకలు, పళ్ళు, నరాలు, జుట్టు, గోళ్ళు, మోకాళ్ళు వీటికి సంబంధించింది. రాహు ఊపిరితిత్తులు, చర్మ వ్యాధులు, మానసిక మోహానికి సంబంధించింది. కేతువు నాడీ వ్యవస్థ, వెన్నుపూస, ఆధ్యాత్మిక అనుభూతికి సంబంధించినవి.